హాయ్, హలో, నమస్కారం అండి. మీరు చూస్తున్నది UBR weather information channel. Weather related update కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే, ఈ ఆంధ్రప్రదేశ్ విషయంలోనూ మనకు పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, ఏలూరు, కోనసీమ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కాకినాడ పరిసర ప్రాంతాల నుంచి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఈరోజు మధ్యాహ్నం సాయంకాలం టైంలో పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకి మధ్యాంధ్రలోకి వస్తే గుంటూరు, విజయవాడ, కృష్ణా, నెల్లూరు, ప్రకాశం, పల్నాడు పరిసర పొట్టి శ్రీరాములు పరిసర ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మనకు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలోని కర్నూలు, కోడుమూరు, ఆదోని, ఎమ్మిగనూరు, ఆలూరు, గుంటకల్లు, అనంతపూరు, హిందూపూరు, ధర్మవరం పరిసర ప్రాంతాలను మోస్తారు ధర్మవరంలో తక్కువగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పరిసర కర్ణాటకకు ఆనుకొని ఉన్న కొన్ని ప్రాంతాల్లోని భారీ వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రొద్దుటూరు, కడప, చిత్తూరు, మదనపల్లిలో మేఘావృతమై ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ ఎండలు కూడా 39 నుంచి 42 వరకు ఎండల తీవ్రత కూడా ఉండే కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ అకాల వర్షాల కారణంగా తెలంగాణలో కూడా వర్షాలు అయితే బీభత్సమైన వర్షాలు పడుతున్నాయి అక్కడక్కడ. ఈ వర్షాలు మనకు ఈ 24 వరకు కొనసాగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే ఒక రోజు పడితే 2 రోజులు లేదు, ఈ రోజు పడితే రేపు లేదు, అలాగా కంటిన్యూగా పడతాయని చెప్పడం లేదు. కానీ ఈ వర్షాలు మనకు అడపదడప 24 వరకు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. రాయలసీమలోని బీభత్సమైన వర్షాలు పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి ఈ గత 2-3 రోజుల తర్వాత. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఒకసారి చూద్దాం. ఖమ్మం, మునుగు, జగ్గయ్యపేట, మహబూబాబాదు, నల్గొండ, కొత్తగూడెం, సత్తుపల్లి, వరంగల్, భూపాలపల్లి, రామగుండం, బెల్లంపల్లి, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, కరీంనగర్, సిద్దిపేట, మెదక్, మేడ్చల్, కరీంనగర్ పరిసర ప్రాంతాల నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశాలు ఈరోజు సాయంకాలం వరకు ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ 2 రోజులు తెలంగాణకు భారీ వర్షాల సూచన ఉంది. ఆ తర్వాత కొంచెం తగ్గి మళ్ళీ పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. కావున రైతులందరూ అప్రమత్తంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండండి. Okay, thank you.